వీళ్ళ పేర్లు చెప్తాను చూడండి. నాని ఇట్రా, నువ్వు ఇలా ఉండాని, అది ఎక్కి మీరు అలా ఎక్కండి, కొద్దిగా అటు వెళ్ళండి అమ్మా, అలా ఉండండి, అలా ఉండండి, అలా ఉండండి, మీరు అలా ఉండండి, మీరు మాత్రం ఇక్కడ ఉండండి. ఫైన్. యా చూడండి, మీరు అమెజాన్ అక్కడ ఉంది చూసారా, అమెజాన్ మీరు, ఓకేనా? మీ పేరు వజ్వర్, మధ్యలో ఉన్న వాళ్ళు మీరే, వజ్వర్ మధ్యలో ఉండుట. మీరు will be, ఫ్యూచర్లో నేను ఉంటాను అన్నప్పుడే మీరు చెప్పాలి ఆన్సర్. మీరు డిడ్, మీ పేరు డిడ్ అంటే పాస్ట్ సంబంధించిన యాక్షన్, మీరు యాక్షన్ వర్బ్. మీరు వచ్చి విల్ నాన్న కాదు, do does ఎవరు చేస్తారు? Do does నువ్వు చేస్తావా? Do does నువ్వు క్లాస్ వినలేదు కదా, do does విన్నావా? Do does, okay, do does నువ్వు, okay. Did, do does, will V one. ఇటు వచ్చానా నువ్వు, నువ్వు ఇటు వచ్చే did, will, do does, ఓకేనా? ప్రజెంట్ మీరు, మీది ఫ్యూచరు, మీరు పాస్ట్. కానీ మీరు మాత్రం పాస్ట్లో ఉండు అన్న సందర్భంలో మీరు బీ ఫార్మ్స్కి సంబంధించి, మీరంతా మీ ముగ్గురు బీ ఫార్మ్స్, వీళ్ళంతా యాక్షన్ చేసేవాళ్ళు, యాక్షన్ ఫార్మ్స్. తినొచ్చి ఏం చేద్దాం, going on action, V four మీది, ఓకేనా? వి ఫోర్ ఇప్పుడు జరుగుతూ ఉంది పని, మీరు వి ఫోర్ మీరు మర్చిపోకండి. Very good. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఎవరినైతే క్వశ్చన్ చేస్తానో వాళ్ళే కొద్దిగా ఒక స్టెప్ అలా ఎదరికి వేసి ఆన్సర్ చెప్పాలి, మళ్ళా అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళిపోవాలి. ఇంకో విషయం, నేను మోసం చేస్తా బాగా, ఎలాగో తెలుసా? నేను తిన్న అడుగుతాను, యాక్చువల్గా తిన వంక చూస్తా, తిన వంక చూసి అడుగుతా, కానీ మీరు చెప్పకూడదు ఆన్సర్. ఎవరిదా క్వశ్చన్ అది తనే చెప్పాలి. అప్పుడు నాకు అర్థమవుతుంది అసలు మీకు అర్థమైందా లేదని. అర్థమైందా? Fine, ready, very good. First question, Lakshmi ఎక్కడుంది? లక్ష్మి ఎక్కడుంది? ఎవరిది అది? మైక్ తీసుకో.
Where is Lakshmi?
Where is Lakshmi?
Lakshmi.
అది ఎవరిది? తందే కదా. ఇప్పుడు లక్ష్మి ఎక్కడుంది? బీ ఫార్మ్స్ నుంచే ఆమె అమెజాన్ ఆమె కదా. Where is Lakshmi? Lakshmi మీతో ఉందా ఇప్పుడు?
Yes.
Interrogative అది. Is Laksh is Lakshmi with you?
Isn't he? Isn't isn't is Lakshmi with you?
Very good. Lakshmi మీతో లేదా?
Isn't you?
Isn't Lakshmi?
Isn't Lakshmi with you?
Very good. ఎక్కడుంది Lakshmi?
Where is Lak?
Where is Lakshmi?
Where is Lakshmi?
Lakshmi dull ఉందా?
He is. Uh, she is he is she dull?
Is Lakshmi dull?
Is Lakshmi dull?
Lakshmi రిచ్చా?
Is Lakshmi rich?
నిన్న లక్ష్మి బంగారం కొంది.
నిన్న లక్ష్మి బంగారం కొంది. అది మీద రెడీ అయిపోతున్నారు మరే. ఆ ఆయనకి ఇవ్వండి. నిన్న లక్ష్మి బంగారం, బాబు నువ్వేంటన్నా నాది కాదన్నట్టు ఎలా ఉన్నావేంటి నువ్వు? అది నీదే. ఆ చెప్పాలి కదా మరి. ఏం లేదు సర్లే అలా కూర్చున్నాడు. ఇక ఏంటంటే తనకి అర్థం కాలేదు యాక్చువల్గా, ఇది ఆనందం అనుకుంటున్నా అనుకుంటున్నాడు. అర్థమైందా? ఆ చెప్పాలి.
Did they?
Nani ఒకసారి చూడు, లక్ష్మి బంగారం కొంది.
Did she buy?
అది ఇంట్రాగేటివ్ కదా బంగారం, పాజిటివ్ నేను అడిగింది. లక్ష్మి బంగారం కొంది,
She buy. She buy.
అది
Uh, she buy a gold.
she bought.
She bought a gold. Uh, బంగారం.
Lakshmi bought,
She, she bought a gold.
she bought ఏ అనుకో, she bought gold.
She bought gold.
Lakshmi bought gold. Okay, Lakshmi బంగారం కొందా?
Did she buy a బంగారం? Uh, did she buy a gold?
Did she buy బంగారం?
Did she buy a gold?
Very good. Did she buy gold?
A gold.
Did Lakshmi buy gold?
Did Lakshmi buy gold?
ఎందుకు కొంది?
Why did she buy?
What did she buy? Lakshmi నిన్న ఎక్కడుంది?
Where did she?
ఆ ఇది మీద ఏ did she అంట. మీరేంటి సైలెంట్ గా ఉన్నారేంటి? ఆ
Where were Lakshmi?
Where Where
Were Lakshmi? Where was Lakshmi? Where was Lakshmi?
singular కదా. Where was Lakshmi yesterday?
Where was, was Lakshmi yesterday?
Lakshmi నిన్న కళ్యాణ్ జ్యువెలర్స్ లో ఉంది.
Um, she, uh, she was in she was in Lakshmi Jewelers.
Lakshmi Lakshmi నిన్న Kalyan jewellers లో ఉంది.
She was in Kalyan Jewelers.
Lakshmi నిన్న కళ్యాణ్ జ్యువెలర్స్ లో ఉంది.
She was in Kalyan.
ఆ Lakshmi was in Kalyan Jewellers yesterday. Okay, రేపు మీరు మళ్ళీ షాప్కి వెళ్తారా? రేపు మీరు షాప్కి వెళ్తారా?
Will you go to shopping tomorrow?
Yeah, మరి ఏ ఆనందం ఏంటి? ఇంట్రాగేటివ్ నీదే మరి అది. వాళ్ళ వాళ్ళ కవరింగ్ ఒకటే. Will you go for shopping tomorrow? Will you go for shopping tomorrow? నేను రేపు షాపింగ్ వెళ్తాను, నేను షాప్ చేస్తా నేను.
Yes, I will shopping tomorrow.
I will I will shop tomorrow. రేపు నేను మిమ్మల్ని కలుస్తా.
Yes, I will meet you.
రేపు కలుస్తారా?
Will you meet you?
Will you meet me?
Will you meet me?
కలవరా?
Won't you meet me?
ప్రతి వీక్ వెళ్తారా మీరు షాపింగ్కి?
Will you go to shopping?
అది నీదా? విల్లు అంట విల్లు. ప్రతిరోజు షాపింగ్కి వెళ్తారా? అసలు ఈ బాబు గారు చూస్తారా ఎంత సైలెంట్గా ఉన్నారో. అది ఎవరిది? అది అది ఎవరిదంట అది కదా. నువ్వు నువ్వేం తీసుకున్నావు అసలు? ఇచ్చాడా? ఇచ్చాడా తీసుకున్నావు అంట. మీరు ప్రతి రో వీక్ షాపింగ్ చేస్తారా? షాపింగ్ వెళ్తారా?
Does you do you going to shop every
Do you go go for shopping కదా నాన్న?
go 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 for shop
Do you go for shopping every day?
for shopping every day?
Okay, very good. ప్రతిరోజు మీరు ఎక్కడికి వెళ్తారు?
ప్రతిరోజు మీరు ఎక్కడికి వెళ్తారు?
Where did you go to?
Did మీద where
Where uh, where do do where do you go to everywhere?
ఆ where do you go every day?
Every day.
మీరు ప్రతిరోజు బిర్యానీ తింటారా?
Do you, do you eat biryani every day?
ఇప్పుడు నేను బిర్యానీ తింటున్నాను.
I do.
బాబా ఏ చెప్పమ్మా, నువ్వు చాలా తెలివిగా నాకు తెలుసు, ఇస్తాడు ఎవడు చూస్తున్నా అంట, నువ్వు తీసుకోవాలి అది, ఇది నాదని. ఆ ఇప్పుడు నేను బిర్యానీ తింటున్నాను.
I am eating biryani now.
అది మీరు ఇప్పుడు బిర్యానీ తింటున్నారా?
Any question, sir?
ఇప్పుడు మీరు బిర్యానీ తింటున్నారా?
Now we
చూడన్నా, ఆ మీటింగ్ బిర్యానీ అన్నారు కదా, నన్ను నా గురించి అడిగినప్పుడు are you eating అవుతుంది కదా.
are you eating biryani now?
biryani ఎందుకు తింటున్నారు?
Why do you eat biryani?
Why are you eating?
We are eating biryani.
Okay, ఎక్కడ తింటున్నారు biryani?
Where where
Where are okay,
are where are you eating biryani?
very good. నిన్న మీరు బిర్యానీ తిన్నారా?
మీరు sir. We are.
నిన్న అది నిన్న మీరు బిర్యానీ తిన్నారా?
Did you eat biryani yesterday?
Did you eat biryani yesterday? నేను నిన్న బహర్ కేఫ్ లో ఉన్నా.
I నిన్న.
ఉన్నా ఉన్నా
I was in Bah- Bahar Cave.
Very good. నేను రెస్టారెంట్ లో లేను నిన్న. నేను నిన్న రెస్టారెంట్ లో లేను. అది ఎందుకు అవుద్ది, మీదే అది. నేను ఎలా అంటే ఇచ్చేస్తారా?
<laughs> I was not in restaurant.
మరి I was not in restaurant yesterday.
Restaurant.
రేపు మీరు రెస్టారెంట్ లో ఉంటారా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కి?
Will will be
Will you be
uh, will you be restaurant tomorrow?
will you be in restaurant? నేను రెస్టారెంట్ లో ఉండను రేపు.
I want to I want to be in restaurant tomorrow.
I won't be in restaurant. మళ్ళా అనండి, I won't అనొద్దమ్మా, I won't be, I won't be.
I want to be in restaurant. I want I won't be.
Very good. రేపు మీరు మీ ఫ్యామిలీతో ఉంటారా?
Uh, will you be in your family tomorrow?
ఏంటి ఇలా అన్నావేంటి? మనోడికి అర్థం కాదు యాక్చువల్గా, మీరు కాదు, ఆమె బీ ఫార్మ్స్ ఆమె చెప్పాలి. Will you be with your family tomorrow? నేను రేపు నా ఫ్యామిలీతో ఉంటా.
I will be with uh, my family tomorrow.
My family. Next year మీరు కారు కొంటారా?
Will you buy? Will you?
ఏం తీసుకోవే.
Will you buy a car next year?
నిన్న కొన్నారా? నేనేంటి బాబు, ఇటు ఇటు బాబు, నిన్న కొన్నారా?
Did you buy a car?
నేను కొన్నాను నిన్న car.
I bought. I bought a car.
I bought. Okay, ఇప్పుడు ఎక్కడున్నారు మీరు? ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? అటు చూస్తే నాకు ఇవ్వాలి కానీ ఎక్కడున్నారు?
Where are
Where are you? మీరు ప్రజ్ఞలో ఉన్నారా?
you?
ఏం చేస్తున్నారు?
What, what, what are you doing?
అది మీద ఆయన చూసే ఎంత హ్యాపీగా ఉన్నాడు ఆయన. ఏం చేస్తూ ఉన్నారు? What are you?
Doing.
అది give them big clap. Super. I hope you understood. And anyways, thank you so much each and everyone. You made us laugh today. Okay.